అందరికీ నమస్కారం. B C కులాల ఐక్యవేదిక Ammapuram ఇది స్థాపించడానికి గల కారణం అంటే B C కులాల ఐక్యవేదికలు రాష్ట్ర స్థాయిలో ఎన్నో ఉన్నప్పటికీ కూడా గ్రామ స్థాయిలో ఎప్పుడైతే B C కులాలు ఐక్యంగా ఉంటాయో మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో బీసీల ఐక్యత బలంగా నిలబడుతుంది. అప్పుడే మనం ఏం మాట్లాడినా చెల్లుతుంది. అప్పుడే మన హక్కులు రక్షణగా ఉంటాయి. అయితే మనం కొన్ని ఉదాహరణగా తీసుకోవచ్చు అసలు ఎందుకు ఈ B C కులాల ఐక్యత ఉండాలని. ఎందుకంటే మన భవిష్యత్తు కోసం, రేపటి తరం కోసం, మన పిల్లల పిల్లలకు ధైర్యం కోసం ఈ పోరాటం మనం చేయాల్సింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే మన గ్రామంలోనే ఉదాహరణగా తీసుకున్నట్లయితే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరగడం జరిగింది. అందులో కనీసం ఒక్క వార్డు మెంబర్, కనీసం ఒక్క వార్డుకు కూడా B C reservation రాలేదు. అప్పుడు మనందరం ఆశ్చర్యపోయినాం. కానీ మనం ఏం చేయలేకపోయినాం. ఎందుకంటే మనం అమాయకత్వంతో ఉన్నాం అనే నా భావన. ఎందుకంటే కనీసం స్పందించలేదు. మనం స్పందించి ఉండి ఎన్నికలను బహిష్కరిస్తే మన హక్కులు నెరవేరే అవకాశం ఉండే, కానీ అది మనం చేయలేదు. కానీ ఇకనైనా బీసీలం అందరము అంటే ఎక్కువ సంఖ్యలో ఉన్నాం, B C కులాలమే మనం ఎక్కువ సంఖ్యలో ఉన్నాం. అది ఒక సంఖ్యకు మాత్రమే పరిమితం అయింది. కానీ మనందరం మనందరం ఏకమైతే మనం ఒక శక్తిగా మారొచ్చు. అందుకే బీసీలు అందరూ ఐక్యం కావాలి. ఉద్యోగాల్లో కావచ్చు, చదువులో కావచ్చు, బయట ఎన్నో కార్యక్రమాలలో కూడా కావచ్చు, బీసీలు వెనుకబాటుతనం ఉంది. కానీ ఈ ఐక్యవేదిక ఎవరినో ప్రోత్సహించడానికో కాదు, ఎవరి స్వలాభం కోసం కాదు, ఎవరి స్వార్థం కోసం కాదు, ఎవరిని విమర్శించడం కోసం కాదు, పెద్ద కులాల మనం చెప్పుకునే ఏ కులానికి కూడా మనం వ్యతిరేకం కాదు. మనం మన అణచివేతకు వ్యతిరేకం, మన మీద జరిగినటువంటి అన్యాయానికి వ్యతిరేకం, మన మీద జరిగినటువంటి నిర్లక్ష్యానికి మనం వ్యతిరేకం. దానిపైనే మన పోరాటం కూడా. మనం ఏ వ్యక్తి మీద మన కోపం లేదు, ఏ రాజకీయ పార్టీ మీద కూడా మనకు కోపం లేదు. అందుకే పార్టీలకు అతీతంగా మనందరం ఏకమైతే ఖచ్చితంగా గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు ఈ ఉద్యమాన్ని తీసుకుపోయినట్లయితే ఖచ్చితంగా బీసీలకు రాజ్యాధికారం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎలక్షన్లప్పుడు బీసీల ఓట్లు ఖచ్చితంగా ప్రతి పార్టీకి అవసరం ఉంటుంది. కానీ మన హక్కుల కోసము లేదంటే మనకు మన కోసం మనం ఏదైనా అడుగుదామన్న గోడు విడిపించుకుందామంటే మాత్రం అప్పుడు ఆ అధికార పక్షానికి చెవులు మూగబోతున్నాయి. అంటే మన మాట వాళ్ళకు వినపడట్లేదు. కాబట్టి మన అందరం ఏకమయ్యే సమయం వచ్చింది. ఖచ్చితంగా మనం ఏకం అవ్వాలి. కాబట్టి గ్రామస్థాయి నుంచే ఈ బీసీ కులాల ఐక్య వేదికలు బలంగా నిలబడితే ఖచ్చితంగా జాతీయ స్థాయిలో మనకు రాజ్యాధికారం తప్పకుండా వస్తుంది. అప్పుడు మనం నిలబడచ్చు, మన మాటకు కూడా ఒక విలువ ఉంటుంది అనేది ఆలోచన. దీనికి ఎవరి స్వలాభం కోసం స్వార్థం కోసం కాదు. కాబట్టి మీరందరూ కూడా ఈ ఐక్యవేదికకు సహకరించండి. ఎందుకంటే మన గ్రామంలో, మన అమ్మాపురంలో దాదాపుగా ఎక్కువ కులాలు బీసీ కులాలే ఉన్నాం, ఎక్కువ సంఖ్య కూడా బీసీ కులాలమే ఉన్నాం. అయినా ఇప్పటి వరకు ఈ బీసీ కులాల ఐక్యవేదికలో ఒక ఇరవై మంది మాత్రమే చేరడం జరిగింది. ఇంకా ఇందరికి అందరికీ తెలియదు. కాబట్టి ఈ ఐక్యవేదికలో పార్టీలకు అతీతంగా బీసీ కులాలను అందరినీ కూడా చేర్చవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ బీసీ కులాల ఐక్యవేదిక వర్ధిల్లాలి. మీ నవీన్ కుమార్ గట్టు.